క్రీ డోర్ తీరా.
బ్రో నాకు భయం వేస్తుంది బ్రో.
ఆగు ఆగు, నేను తీస్తాను ఆగు.
బ్రో వద్దు బ్రో.
రీ
ఇందాక ఏందిరా ఎడ కనపడింది?
రీ ఏడే కదరా కనపడ్డది.
ఎడ కనపడింది
రీ చెట్లు చూడురా.
రే, ఈ చెట్టులోకి ఏమన్నా వెళ్ళిందా ఏందిరా?
దా అవతల దాంట్లోకి వెళ్దాం దా.
ఏ అటు నుంచి వెళ్దాం పండ్రా.
ఏ కూడా లేదురా.
అసలు ఏందిరా ఎట్టుంది క్వార్టర్స్, భయం వేస్తుంది.
ఈ వేప చెట్లు, వేప చెట్టు కూడా ఎండిపోయిందిరా.
అయ్యా
రే రే ఏడుందిరా.
ఎడుందిరా?
మళ్ళీ ఎందుకు వచ్చారా?
ఎవరు నువ్వు?
ఎవరు నువ్వు?
వెళ్ళిపోండి,
ఎవరు నువ్వు?
వెళ్ళిపోండి, మీ ప్రాణాలకు ఆపద.
నీ పే ఎవరు మీ- నీ పేరు చెప్పు.
నీ పేరు చెప్పు,
నా పేరు సుశీల.
ఆ?
అసలు మీకెందుకు ఇవన్నీ? వెళ్ళిపోండి.
నీ పేరేంటి?
నీకేడేం పని
వద్దు, మీరు వెళ్ళిపోండి, మీకెందుకు ఇవన్నీ?
అసలు? నీకేం పని ఇక్కడ? ఏం జరిగింది?
మీకు ఈ కథ చెప్తే మళ్ళీ ఇక్కడి నుంచి మీరు బయటికి వెళ్ళలేరు.
ఏందో చెప్పు కదా.
మీకు ప్రాణానికి ఆపద, వెళ్ళిపోండి.
ఏమైంది నీకు అసలు?
నువ్వు చనిపోతావు ఇప్పుడు, వెళ్ళిపో.
ఎవరు నువ్వు?
నన్ను ఇక్కడ సూసైడ్ చేసుకున్న.
కట్.